Dear students, welcome to my channel Murthy123.
ఈరోజు మనం బింద్వంకన పద్ధతిలో తీసివేతలు ఏ రకంగా చేయాలో తెలుసుకుందాం. గతంలో ఈ పద్ధతిలో మనం కూడికల్ని ఏ రకంగా చేయాలో నేర్చుకున్న వీడియో మనం అప్లోడ్ చేసాము. అదేవిధంగా ఈరోజు మనం తీసివేతలు ఏ రకంగా చేయాలో చూద్దాం. తీసివేతలు బింద్వంకన పద్ధతి అంటే బింద్వంకన పద్ధతి అంటే ఏంటంటే డాట్ మెథడ్. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఉదాహరణ ద్వారా మనం చూద్దాం. అంటే 401 నుంచి 176 ఏ రకంగా తీయాలో తెలుసుకుందాం. దీనికి ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఒకటి స్థానంలో నుంచి 1 నుంచి 6 తీయాలి, పదుల స్థానంలో 0 నుంచి 7 తీయాలి, అదేవిధంగా వందల స్థానంలో 4 నుంచి 1 తీయాలి. ఇక్కడ సాధారణంగా మనం తీసివేతలు ఏ రకంగా చేస్తామంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ తీస్తాం. ఒకవేళ చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ తీయాల్సి వచ్చినప్పుడు మనకి అప్పు తీసుకునే పద్ధతి ద్వారా మనం చేస్తాం. కానీ ఇక్కడ డాట్ మెథడ్లో ఏ రకంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు మొదట ఒకటి స్థానంలో చూద్దాం. దీని అర్థం ఏంటంటే 1 నుంచి 6 తీయాలి. అంటే ఇక్కడ చిన్న నెంబర్ నుంచి అంటే 1 అనే చిన్న నెంబర్ నుంచి 6 అనే పెద్ద నెంబర్ని తీయాలి. దీనికోసం మనం ఏం చేయాలంటే ఇలా చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ తీయాల్సి వచ్చిన సందర్భంలో పక్కన నెంబర్ మీద ఒక డాట్ మనం ఉంచాలి. ఉంచిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే ఇక్కడ ఏ నెంబర్ అయితే ఉందో బిగ్ నెంబరు ఆ నెంబర్కి మనం ఒక పూరకం కనుక్కోవాలి. అంటే దశాంశ స్థానంలో మనం ఏం చేయాలంటే దాని దగ్గర ఉన్న పూరకం అంటే కాంప్లిమెంటరీ ఎంత అయితే రావాలో దాన్ని చూస్తాం. అంటే 6కి ఇక్కడ మనకి దగ్గరలో ఉన్నటువంటి పూరకము 10 కాబట్టి అంటే పూరకం అంటాం. 6కి ఎంత కలిపితే 10 అవుతుందో దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. 4 కలిపితే వస్తుంది కాబట్టి 4ని మనం ఐడెంటిఫై చేస్తాం. వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే వచ్చిందో ఆ పూరక వాల్యూని పైన ఉన్న నెంబర్కి యాడ్ చేయాలి. అంటే 4కి 1 యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 5 అవుతుంది. అంటే మనకి ఒకటి స్థానంలో ఉన్నటువంటి వాల్యూ ఎంత అవుతుందంటే 5 అవుతుంది. ఒకసారి మళ్ళీ చూడండి, ఇక్కడ బిగ్ స్మాల్ నెంబరు 1 నుంచి 6 తీయాలి. ఈ సందర్భంలో మనం ఏం చేయమన్నామంటే ఒక డాట్ని పక్క నెంబర్ మీద డాట్ ఉంచాలి. అంటే ఎప్పుడు కూడా చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ తీసే సందర్భంలో మాత్రమే డాట్ ఉంచాలి. ఉంచిన తర్వాత ఇక్కడ ఒక పూరక వాల్యూ కనుక్కోవాలంటే 6కి ఎంత కలిపితే 10 వస్తుందో మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ 4 కలిపితే వస్తుంది కాబట్టి ఐడెంటిఫై చేసిన వాల్యూకి ఇక్కడ ఏదైతే పైన ఉందో ఆ నెంబర్ని యాడ్ చేయాలి. నెంబర్ యాడ్ చేస్తే 4 1 అయితే 5 వస్తుంది కాబట్టి ఈ రకంగా మనకి 5 అనేది వచ్చింది. ఇప్పుడు ఇదే పద్ధతిలో మనం పదుల స్థానంలో నెంబర్ని ఏ రకంగా చేయాలో చూద్దాం. అయితే ఇక్కడ మనం ఈ సందర్భం చేసేటప్పుడు ఏం చేయాలంటే పదుల స్థానంలో ఏదైనా డాట్ ఉన్నాయేమో చూడాలి. ఏ డాట్ మనకి 7 మీద డాట్ ఉంది కాబట్టి ఇలా డాట్ వచ్చిన సందర్భంలో ఆ నెంబర్కి 1 యాడ్ చేయాలి.
7కి 1 యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 8 అయింది. ఓకేనా? ఇప్పుడు సేమ్ అదే మెథడ్లో ఇందాకలాగే ఇప్పుడు మన అర్థం ఏంటి? 0 నుంచి 8 తీయాలి. 0 నుంచి 8 తీయాలంటే చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ తీయాలి. కాబట్టి ఇందాకలాగా మనం ఏం చేస్తామంటే పక్క నెంబర్ అంటే వందల స్థానంలో ఉన్న దాని మీద ఒక డాట్ని ఉంచుతాం. ఉంచిన తర్వాత సేమ్ ఇందాక ఏం చెప్పాము, 8కి పూరక వాల్యూ కనుక్కోవాలి. అంటే 8కి ఎంత కలిపితే 10 అవుతుందో మనం, అంటే పూరక విలువ ఎంత, 8కి ఎంత కలిపితే 10 అవుతుంది? 2. కాబట్టి ఆ 2ని మనం ఐడెంటిఫై చేసాం. ఓకేనా? ఈ 2 వచ్చిన తర్వాత ఈ పూరక వాల్యూకి పైన ఉన్నటువంటి 0ను కలపాలి. అంటే 2కి 0 కలిపితే ఎంత అవుతుంది? 2 అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి పదుల స్థానంలో నెంబర్ 2 అవుతుంది, అంతే కదా. ఇక్కడ మనం ఏం చేసాము, పదుల స్థానంలో ఇక్కడ డాట్ ఉంది కాబట్టి దానికి 1 కలిపాము. 7కి 1 కలిపితే 8 అయింది. 8కి ఎంత కలిపితే 10 వస్తుందో మనం ఐడెంటిఫై చేసాం, అంటే 2 వచ్చింది. 2కి పైన నెంబర్ 0 కలిపితే 2 వచ్చింది. ఈ రకంగా పదుల స్థానంలో నెంబర్ మనం వాల్యూ చేసాం. అదేవిధంగా వందల స్థానంలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ కూడా మనకి ఏమైనా డాట్లు ఉన్నాయేమో చూడాలి. డాట్ ఒకటి మీద ఉంది కాబట్టి దానికి ఏం చేయమని చెప్పాము, 1కి 1 యాడ్ చేస్తాం, అంటే 2 అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే 4 నుంచి 2 తీయాలి. కానీ 4 అనేది పెద్ద నెంబరు, 2 అనేది చిన్న నెంబర్ కాబట్టి ఇక్కడ మనకి ఇబ్బంది లేదు. 4 నుంచి 2 తీసేస్తూ 4 మైనస్ 2 ఎంత అవుతుంది? 2 అవుతుంది. కాబట్టి ఇక్కడ దీని వాల్యూ అంటే 10 వందల స్థానంలో ఉన్న వాల్యూ 2 అవుతుంది. అంటే ఈ రకంగా వేరే మనకి ఇక్కడ డాట్ అవసరం లేదు. నెక్స్ట్ నెంబర్ ఒకవేళ వేల స్థానంలో ఏదైనా నెంబర్ ఉన్నట్లయితే దానికి డాట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఏం చేత పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ తీసేయాలి కాబట్టి. అంటే ఈ రకంగా చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ తీసే సందర్భంలో మాత్రమే డాట్ను ఉపయోగించాలి. మిగిలిన సందర్భాల్లో మామూలుగా పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ని తీయవచ్చు. ఈ రకంగా 401 నుంచి 176 తీస్తే మనకు వచ్చే వాల్యూ ఎంతంటే 225. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇదే మెథడ్లో మీరు ఒక సమ్ ఇస్తాను, దాన్ని మీరు వాల్యూ చేసి కామెంట్ రూపంలో దానికి ఆన్సర్ని చేయాలి. 738 నుంచి 349ని ఏ రకంగా మనం ఈ బింద్వంకన పద్ధతిలో ఏ రకంగా చేయాలో మీరు దాని వాల్యూని క్యాలిక్యులేట్ చేసి కామెంట్ రూపంలో చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you friends.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My channel Murthy123.